Bharat దక్షిణాఫ్రికా మధ్య నిర్ణయాత్మక మ్యాచ్కు రంగం సిద్ధమైంది. సౌత్ ఆఫ్రికా వేదికగా జరుగుతున్న 3 టీ20ల సిరీస్లో తొలి మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కాగా వాన ప్రభావం చూపిన రెండో మ్యాచ్లో దక్షిణాఫ్రికా విజయం సాధించింది. దీంతో ఈ రోజు గురువారం జరగనున్న మూడో T20 సిరీస్కు నిర్ణయాత్మకంగా మారింది. ఈ మ్యాచ్ గెలిచి సిరీస్ను సమం చేసుకోవాలని సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోని భారత జట్టు పట్టుదలగా ఉంది. ఇక ఈ మ్యాచ్లో గెలిచి సొంతగడ్డపై సిరీస్ కైవసం చేసుకోవాలని సఫారీ టీం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు భారత్ దక్షిణాఫ్రికా మధ్య johannesburg వేదికగా హోరాహోరీగా జరగనుంది. భారత కాలమాన ప్రకారం రాత్రి 8:30 ఈ మ్యాచ్ మొదలవుతుంది. ఇకపోతే ఈ మ్యాచ్ కు వర్షం ముప్పు పొంచి ఉందా అంటే లేదు అంటూ వాతావరణ శాఖ పేర్కొంది. ఒకవేళ అప్పటికప్పుడు వాతావరణంలో మార్పులు ఏమైనా వస్తే అది 15% లోపే ఉంటుందని, అది కూడా మ్యాచ్ సమయానికి వర్షం పడే అవకాశాలు 100% లేవంటూ అక్కడి వాతావరణ వెదర్ రిపోర్టు పేర్కొంది. మొత్తంగా మూడో T20 పూర్తిగా జరిగే ఛాన్సులు ఎక్కువ. ఇకపోతే ఈ మ్యాచ్ జరిగే johannesburg పిచ్చి బ్యాటింగ్ కు ఎక్కువగా అనుకూలిస్తుంది. మంచి పేస్ బౌన్స్ ఉంటుంది. బ్యాట్ మీదకు బంతి బాగానే వచ్చే అవకాశం ఉంది. అవుట్ ఫీల్డ్ కూడా వేగంగా ఉంటుంది. మంచి స్కోర్లు నమోదయ్యే అవకాశాలు ఎక్కువ. అయితే భారత తుది జట్టులో 2-3 మార్పులు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రుతురాజ్ గైక్వాడ్, శ్రేయస్ అయ్యర్, రవి బిష్ణోయ్లు తుది జట్టులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకపోతే మూడో T20లో టీమిండియా గెలవాలంటే ఖచ్చితంగా అర్షదీప్ సింగ్, ముఖేష్ కుమార్లు పరుగుల్ని నియంత్రించాల్సిన అవసరం ఎంతో ఉంది. రెండో T20లో దారుణంగా పరుగులు ఇచ్చారు. దీంతో ఈ ఇద్దరు ఈ మ్యాచ్లో కీలకంగా మారనున్నారు. వీరి ప్రదర్శనపై ఆధారంగానే మ్యాచ్ గెలిచే అవకాశాలు ఉంటాయి.